అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మనకు రెండు సంక్షేమ పథకాలు అనేది ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి మనకు క్లారిటీ అయితే రావడం జరిగింది. ఒకటి వచ్చేసి తల్లికి వందన పథకము, ఇంకోటి వచ్చేసి అన్నదాత సుఖీ పథకము. ఈ రెండు సంక్షేమ పథకాలు అనేది ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. ఎప్పుడు అమలు చేస్తాము ఏం కథ అని చెప్పేసి ఒక వాళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది. అయితే కనుక ఇవి లబ్ధి పొందాలంటే కనుక ఇందులో ఉన్నటువంటి అర్హత ప్రమాణాలు ఏంది, కండిషన్లు ఏంది అని చెప్పేసి మనం వీడియోలో ఒక చిన్న విశ్లేషణ చేద్దాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫస్ట్ వచ్చేసి తల్లికి వందన పథకం. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అమ్మఒడి అనేటువంటి ఉండేది. అక్కడ ఒకరికి మాత్రమే ఇచ్చినారు, అవునా కదా? అయితే ఈ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినటువంటి ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక్కొక్కరికి 15,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీ కుటుంబంలో ఎంతమంది అయినా ఉండని ఒక్కొక్కరికి 15,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ పథకం వచ్చేసి మనకు జూన్లో ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ 2024-25 సంవత్సరం గాను అటెండెన్స్ రిపోర్ట్ ఆధారంగా వచ్చే సంవత్సరం జూన్లో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా ఈ విధంగానే ఉండేది, అటెండెన్స్ రిపోర్ట్ ఆధారంగానే వాళ్ళు అమలు చేయడం జరిగింది. బట్ ఏదంటే కనుక అక్కడ ఒకరికి మాత్రమే ఇచ్చినారు, ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కొక్కరికి 15,000, ఓకేనా? కాబట్టి మనకు జూన్లో రీఓపెనింగ్ స్కూల్ ఓపెన్ అవుతాయి కదా, అప్పుడు ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు, ఓకేనా? అయితే ఇందులో ఒక డౌట్ ఉంది. ఏది? ఈ సంవత్సరం ఈ 2024-25 సంవత్సరం గాను ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నెక్స్ట్ సంవత్సరం స్కూల్ రీఓపెనింగ్ అవుతాయి కదా, అప్పుడు వాళ్ళు ఇంటర్ సెకండరీ చదివే వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. డిగ్రీ కానీ బీటెక్ కానీ వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంటర్ సెకండ్ ఇయర్ ఉండరు, వాళ్ళకు ఎలిజిబుల్ కాదు. మరి ఈ సంవత్సరం వాళ్ళు ఎలిజిబులే కదా, అంతే కదా? ఈ సంవత్సరం వాళ్ళు ఇంటర్ సెకండరీ చదివేటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ఎలిజిబులే, నెక్స్ట్ సంవత్సరం ఎలిజిబుల్ కాదు. ఈ సంవత్సరం అటెండెన్స్ రిపోర్ట్ ఆధారంగా వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాళ్ళకి ఎలిజిబుల్ పర్సనే. అటువంటి వాళ్ళను గవర్నమెంట్ కూడా ఒకసారి గుర్తించి ఒకసారి వాళ్ళకు కూడా తల్లికి వందన పథకం ఇచ్చే బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన, ఓకేనా? ఎందుకంటే వాళ్ళకు కూడా బెనిఫిట్ ఉంది. ఈ సంవత్సరం గవర్నమెంట్ ఇచ్చింటే బాగుండేది, మాకు కూడా మేము కూడా లబ్ధి పొందుతాం అనేటువంటి ఒక ఆశ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఒక్కసారి వాళ్ళని కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా, ఓకేనా? మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా ఈ తల్లికి వందనం మనం అప్లై చేసుకోవాలంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైతే పిల్లలను మీ స్కూల్లో జాయిన్ చేపిస్తారో మీ డీటెయిల్స్ మొత్తం వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, బ్యాంక్ అకౌంట్ కావచ్చు, ఓకేనా, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, స్టడీ సర్టిఫికేటు, ఇటువంటివన్నీ వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయించిన తర్వాత వాళ్ళు అడుగుతారు. అక్కడ మీరు డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాతనే వాళ్ళు డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసుకుంటారు వాళ్ళ వెబ్సైట్లో. అక్కడ నుంచి వాళ్ళకు స్కూల్లో నుంచి డైరెక్ట్ ఎంఈఓ లాగిన్లోకి వెళ్తాయి. అక్కడ నుంచి ప్రతి ఒక్క గ్రామంలో సచివాలయం ఉంటాయి కదా, ఆ సచివాలయానికి ఫార్వర్డ్ చేస్తారు. ఓకేనా? మీరు ఎక్కడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అటెండెన్స్ రిపోర్ట్ అనేది వాళ్ళే పంపిస్తారు. అక్కడికి మీ సచివాలయానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంటింటికి వచ్చి ఎంక్వైరీ చేసుకుంటారు, మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలి లేదా అని చెప్పి చెక్ చేసుకుంటారు. ఓకేనా? అయితే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డులు కంపల్సరీ కలిగి ఉండాలి. ఈ పథకాన్ని లబ్ధి పొందాలంటే పిల్లలు వచ్చేసి రేషన్ కార్డులో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? 2 వచ్చేసి ఇంకోటి వచ్చేసి Aadhaar card, sorry household mapping. Household mapping compulsory కలిగి ఉండాలి. రేషన్ కార్డులో ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇవి మనకు ఉన్నటువంటి అర్హత ప్రమాణాలు. ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలి, చెక్ చేసుకోండి, అంతవరకు చాలు. దాని తర్వాత వచ్చేసి మనకు అన్నదాత సుఖీ పథకం. ఈ పథకం వచ్చేసి గవర్నమెంట్ వచ్చేసి ఎంత చెప్పింది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి మేము అధికారంలోకి వచ్చి 20,000 ఇస్తాం. భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ప్రతి ఏటా 20,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇంతకు ముందుకు వచ్చేసి మనకు 6,000 ఇచ్చేది, 6,000 కాకుండా 10,000కి పెంచడం జరుగుతుంది. ఎప్పుడైతే 10,000 రూపాయలు పెంచుతారో, ఓకేనా, కేంద్ర ప్రభుత్వం PM Kisan 10,000 రూపాయలు పెంచుతారో దాని తర్వాత వచ్చేసి మనం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 10,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ 10,000, ఇక్కడ 10,000, 20,000. ఓకేనా? మన మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇది అన్నదాత సుఖీ పథకం. అయితే ఇందులో మనం అప్లై చేసుకోవాలంటే కనుక ఏ విధంగా మనం భూమి కలిగి ఉండాలంటే కనుక సొంత భూమి మనకు ఆన్లైన్లో కలిగి ఉండాలి. మనం భూమి కొనుగోలు చేసుకుని లేకుంటే వారసత్వం రాని ఏదన్నా రాని భూమి అనేది మీ పేరు మీద ఆన్లైన్లో ఉండాలి. మీరు 1B తీసినారంటే కనుక మీకు అర్థమవుతుంది. అంటే ఎంత భూమి కలిగి ఉండాలంటే కనుక మినిమం 35 సెంట్లు ఉంటే సరిపోతుంది. 35 సెంట్లు ఉంటే మీరు ఎలిజిబుల్ పర్సనే. లేదన్నా మేము ఈ సంవత్సరం కొనుగోలు చేసి మా పేరు మీద మేము రిజిస్టర్ చేయించుకున్నాము, మేము ఆన్లైన్లో ఎక్కించుకుంటే వస్తుంది అంటే కనుక వస్తుంది. ఈ పథకానికి వాళ్ళు మనం ఆన్లైన్లో మన భూమి కొనుగోలు చేసిన తర్వాత మన భూమిని ఆన్లైన్లో ఎక్కించుకున్నామంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. ఆన్లైన్లో లేకపోతే రాదు. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఈ రెండు సంక్షేమ పథకాలు ఉన్నటువంటి మనకు వీడియోలో ఒక చిన్న విశ్లేషణ చేయడం జరిగింది. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.